అదే rtv app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
రాష్ట్రంలో ఎన్నికల వేడి మొదలైంది. దాదాపుగా కూడా వైసీపీ 90% అభ్యర్థులను కూడా ప్రకటించింది. అయితే ఇటు జనసేనకు సంబంధించి టిడిపికి సంబంధించి ఉమ్మడి జాబితా అయితే ఇంకా పెద్ద ఎత్తున కూడా విడుదల కాలేదు. కొన్ని చోట్ల ఆశావాహులు జనసేన పార్టీకి ఉన్నారు, ఇటు టిడిపి పార్టీకి ఉన్నారు. అయితే ఒక్క నియోజకవర్గంలోనే రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా టికెట్లు అయితే అడుగుతున్నారు. అయితే అసలు ఈ సీట్ల సర్దుబాటు వ్యవహారం ఎప్పుడు వస్తుంది? ఎన్నికలు చాలా దగ్గరగా ఉన్నాయి. ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి జనసేన పిఎస్సి సభ్యులు మరియు ఆచంట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ చేగొండి సూర్యప్రకాష్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ప్రస్తుతానికైతే నర్సాపురం సంబంధించి పశ్చిమ గోదావరి జిల్లా చూసుకుంటే చాలా వరకు కూడా వైసీపీ అభ్యర్థులను కన్ఫర్మ్ చేసింది. అంటే ఉమ్మడి మీ పార్టీ జనసేన టీడీపీ చూసుకుంటే ఇంకా అభ్యర్థులను కూడా ప్రకటించలేదు. ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, ఎప్పుడు ప్రకటించబోతున్నారు సీట్లు?
అంటే వైఎస్ఆర్సీపీకి అది ఏ పార్టీతో పొత్తు లేని పార్టీ కాబట్టి అది వారు ఇండివిజువల్గా వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళకి అవకాశం ఉంది. ఎక్కడ ఎవరు నిర్ణయించుకోవాలనేది పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టం. కానీ మా విషయానికి వచ్చేటప్పటికి తెలుగుదేశం పార్టీతోటి మా జనసేన పార్టీ పొత్తు నిర్ణయం జరిగింది. అలాగే మా రెండు పార్టీల పొత్తులోకి కూడా భారతీయ జనతా పార్టీ వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఆ విషయం కూడా పూర్తిగా తేలే వరకు మా సీట్ల విషయం ఇంకా నిర్ణయం కాదు అని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. ఎందుకంటే ఈ మూడు పార్టీలు పొత్తు పూర్తిగా కన్ఫర్మ్ అయిన తర్వాత కానీ ఏ పార్టీ ఎక్కడ పోటీ చేయాలనేది ఆలోచన పూర్తిగా నిర్ణయం కాదు కాబట్టి దాని గురించి బీజేపీ నిర్ణయం వెలువడేదాకా కూడా అది మోస్ట్లీ ఈ వారంలోనే పూర్తిగా క్లియర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మ్యాక్సిమం 10వ తారీఖు లోపల చాలా వరకు కూడా అనౌన్స్ చేసే అవకాశాలు బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి.
అంటే ఈస్ట్ గోదావరి చూసుకుంటే జనసేనకి సంబంధించి టీడీపీకి సంబంధించి కాస్త సమన్వయం లోపించిందనే చెప్పాలి. ఎందుకంటే ఇందుకోసం సమన్వయ కమిటీని కూడా నియమించారు. కాకపోతే సీట్ల సర్దుబాటు వ్యవహారంలో ఆ పార్టీకి మీ పార్టీకి కూడా అభ్యర్థులు ఉన్నారు, ఒకే చోట పోటీ చేస్తామని గొడవలు కూడా పడుతున్నారు. దీన్ని ఎలా చూడాలి సార్? అంటే పొత్తు ఉన్నప్పటికీ కూడా ఏంటి ఆ గొడవలు? ఈస్ట్ గోదావరిలో ఎక్కువ ఈ గొడవలు జరుగుతున్నాయి. పశ్చిమ గోదావరిలో అయితే మీరున్న జిల్లాలో అయితే అటువంటి లేకపోయినప్పటికీ కూడా సమన్వయ కమిటీ వేసినా ఏంటి విభేదాలు ఏంటి?
అంటే జనరల్గా పొత్తు అన్నప్పుడు ఇప్పుడనే కాదండి, ఈ పొత్తు ఎప్పుడున్నా ఏ సంవత్సరం ఎక్కడున్నా కూడా ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా పొత్తులో భాగంగా ఏ ఏదైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీల మధ్య ఆ పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న నాయకులు, ఆ పార్టీలో ఆయా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు ఉన్నటువంటి వ్యక్తులు పార్టీ టికెట్లను ఆశించడం అది మామూలే, అది ప్రతి పార్టీ టికెట్ ఆశించడం అనేది సర్వసహజం అది. అలాగే జనసేన పార్టీ నుంచి ఆశించే వ్యక్తులు ఉన్నారు, సమర్థులైన వ్యక్తులు ఉన్నారు. అలాగే గత 40 సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఇన్ఛార్జీలుగాను, అలాగే గతంలో మంత్రులుగా చేసిన వారు, ఎమ్మెల్యేలుగా చేసిన వారు, అనేక రకాలుగా పార్టీని అంటిపెట్టిన వారు కూడా తెలుగుదేశం ఉండటం కూడా మనకు తెలుసున్న విషయమే. అటువంటి సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ తరపున అక్కడ ఉన్నటువంటి నాయకులు జనసేన పార్టీలో ఈ 10 సంవత్సరాల నుంచి కూడా జనసేన పార్టీలో వివిధ స్థాయిల్లో పనిచేస్తూ ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్న వ్యక్తులు కూడా ఆయా నియోజకవర్గాల్లో సమర్థతను బట్టి వారికి ఉన్న అవకాశాలను బట్టి టికెట్లు ఆశించడం జరుగుతుంది. కానీ అన్ని రకాలుగాను ఆ పార్టీ, రెండు పార్టీలు కలిసి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా సర్వేల ఆధారంగా ఎక్కడైతే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా సర్వేల ఆధారంగా అక్కడ ఆశిస్తున్నటువంటి అభ్యర్థుల యొక్క కొలమానాన్ని బట్టి, సర్వే యొక్క రిజల్ట్ని బట్టి ఏ అభ్యర్థికి గెలుపు అవకాశాలు ఉన్నాయనే దాని గురించి అన్ని రకాలుగా కూడా ఎలక్షన్ ఏ రకంగా చేసుకోగలడు, ఆర్థిక అంశాలు ఉంటాయి, అలాగే నెట్వర్క్ చేసుకోగలిగే అవకాశాలు ఉంటాయి. అన్నీ కూడా ఏ రకంగా సమర్థవంతంగా ఏ అభ్యర్థి అయితే చేసుకోగలడు, ఎలక్షన్ హియరింగ్ చేసుకోగలడు అనే దాని మీద అక్కడ యొక్క సీట్ల సర్దుబాటు అనేది చేసుకోవడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా చాలా చోట్ల ఈ మా రెండు పార్టీలనే కాదు, జనసేన పార్టీ తెలుగుదేశాన్ని కాదు, ఇంకా మన గతంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎలక్షన్స్లో కూడా ఎక్కడ పొత్తులున్నా కూడా పొత్తులున్న చోట అనేక చోట్ల ఇలా జరుగుతూ వస్తామన్నమాట. అది సహజంగానే జరుగుతుంది. కానీ ఎలక్షన్స్లో ఒక్కసారి ఇరు పార్టీల యొక్క నాయకులు కూడా అనౌన్స్ చేసిన తర్వాత అన్నీ కూడా సర్దుకుంటాయి. అది ఎప్పుడు ఈ రోజు కాదు, చరిత్ర చూసుకుంటే అన్నీ ఎక్కడైనా కూడా చిన్న చిన్న ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ చాలా చోట్ల 99% అన్నీ కూడా సర్దుకుంటాయి. అందరూ కూడా సర్దుకొని అధిష్టానం ఆదేశాలని పూర్తిగా తూచా తప్పకుండా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, దాంట్లో డౌట్ లేదు.
అంటే గతంలో మేము అడిగితే మీరు నేను కూడా పోటీ చేస్తాను జనసేన నుంచి, నేను కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా సిద్ధం, రెడీగా ఉన్నానన్నారు. ఇప్పుడు ఏంటి సైలెంట్ అయ్యారు, మీరు ఎక్కడి నుంచి పోటీ చేయట్లేదా?
నేనేం సైలెంట్ అవ్వలేదండి, నేను రాజకీయాల్లో పూర్తిగా చాలా యాక్టివ్గా ఉన్నాను. కాకపోతే నేను మీ గతంలో మీరు ఇంటర్వ్యూ చేసినప్పుడు, నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు అప్పుడు పొత్తు లేదు. ఓకే, జనసేన పార్టీ ఒకటే ఉంది. జనసేన పార్టీ ఉన్నప్పుడు మా పార్టీ తరఫున నేను తప్పనిసరిగా నేను ఆచంట నుంచి పోటీ చేస్తానని చెప్పి మీకు నేను చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు మారిన పరిస్థితిలో పొత్తు మాకు తెలుగుదేశం పార్టీతో ఉంది కాబట్టి మాకు ఆచంటలో తెలుగుదేశం పార్టీ పితాని సత్యనారాయణ గారిని అభ్యర్థిగా అక్కడ నిర్ణయించడం జరగబోతోంది. అక్కడ కూడా మేమందరూ కూడా వారికి మేము సపోర్ట్ చేస్తున్నాం. ఆ రకంగా అదే కాకుండా నేను ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా, జనసేన పార్టీ కార్యకర్తగా, జన సైనికుడిగా మా అధ్యక్షుల వారు తీసుకునే నిర్ణయానికి నేను పూర్తిగా బద్ధునే ఉంటాను. ఎందుకంటే నేను ఈరోజు నేను సుమారు 40 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. 83 నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను రాజకీయాల్లో ఉన్న ఈ 40 సంవత్సరాల్లోనూ 88లో నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వంతో నేను రాజకీయ రంగ ప్రవేశం చేశాను. అంటే 83 నుంచి మా నాన్నగారు కూడా ఉన్న 88లో మాత్రమే నేను రాజకీయాల్లో డైరెక్ట్గా మెంబర్షిప్ తీసుకోవడం, కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. నేను తర్వాత 14 ఇంచుమించు 2014 వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే నేను కంటిన్యూ అయ్యాను. ఇప్పుడు కూడా ఎప్పుడు ఎక్కడ పార్టీలు మారలా. తర్వాత 2014 ఎలక్షన్స్లో ముందు రాష్ట్రాన్ని వేడగొట్టినప్పుడు ఆ కారణంగా 2014 ఎలక్షన్స్ తర్వాత నేను భారతీయ జనతా పార్టీలో చేరాను. 3.5 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీలో ఉంటూ మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 2018లో మా నాన్నగారిని కలవడానికి పాలకులు వచ్చినప్పుడు సందర్భంగా నేను పవన్ కళ్యాణ్ గారి యొక్క చేతుల మీదుగా జనసేన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా నా అంతటా నేను పార్టీలో నాకు ఈ హోదా కావాలని, నాకు ఇది పదవి కావాలని ఈ రోజు కూడా నేను పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడు నేను డైరెక్ట్గా అడిగిన సందర్భం అయితే ఈ రోజుకి లేదు. అలాగే మా నాన్నగారితో కూడా ఎప్పుడు కూడా నేను రికమెండేషన్స్ కూడా చేయించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారే వారే నన్ను అప్పట్లో నరసాపురం పార్లమెంట్కి అధికార ప్రతినిధిగా ఫస్ట్ నన్ను అపాయింట్ చేయడం జరిగింది. తర్వాత 2019 ఎలక్షన్స్లో శ్రీ కొణిదెల నాగబాబు గారికి పార్లమెంటు అభ్యర్థిత్వం వచ్చినప్పుడు వారికి ఇన్ఛార్జ్గా నన్ను ఇక్కడ నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఎలక్షన్స్ తర్వాత నరసాపురం పార్లమెంట్ ఇన్ఛార్జ్గా పార్టీ తరఫున నన్ను ఫస్ట్ స్టేట్లోనే ఫస్ట్ పోస్టింగ్ నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. తర్వాత సుమారు 2026 టైంకి నన్ను పిఎస్సిలో కూడా వారు తీసుకోవడం జరిగింది. అలాగే ఏది ప్రతిదీ కూడా నన్ను కళ్యాణ్ గారు వారు నన్ను గుర్తించి నా సర్వీసెస్, నా పార్టీ విషయంలో నా నిబద్ధత, నా యొక్క లాయల్టీ, నా విధేయత అన్నీ కూడా చూసి వారు నా పనితనం చూసి నాకు ఇచ్చినటువంటి ఇవన్నీ కూడా బాధ్యతలు తప్పితే ఏ రోజు కూడా నేను నాకు ఇది కావాలి సార్ అని ఎప్పుడు నేను కళ్యాణ్ సార్ని ఎప్పుడు నేను అడిగింది అయితే ఈ రోజుకి లేదు. మా నాన్నగారితో కూడా ఇప్పుడు నేను ఎప్పుడు చెప్పించుకోలేదు ఏదో కూడా. ఈరోజు కూడా నేను నాకు పలానా టికెట్ కావాలి అని ఈ రోజుకి నేను కళ్యాణ్ సార్ని కానీ, మనోహర్ గారిని కానీ, నాగబాబు గారిని కానీ ఏ రోజు కూడా కలిసి నాకు పలానా సీట్ కావాలని ఈ రోజుకి నేను వారిని అడగడం జరగలేదు. నేను ఆశించడం కూడా లేదు.
వారు తీసుకునే నిర్ణయం ఏ నిర్ణయం అయినా సరే దేనికి నేను కట్టుబడి ఉండటమే, అదొక్కటే నాకు తెలిసింది. నేను ఎప్పుడైనా సరే ఏ పార్టీలో ఉన్నా కూడా ఆ పార్టీ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టే విషయంలో కానీ అటువంటివి కూడా నాకు అలవాట్లేదు. ఒత్తిడి చేయటం కూడా నాకు అలవాట్లేదు. నాకు ఇచ్చిన పార్టీలో నాకు ఇచ్చిన బాధ్యతలు నేను సక్రమంగా నేను నిర్వహించుకుంటూ పోవటం నా పని లేదు. నేను సైలెంట్గా చేసుకుంటూ పోతాను. పైగా వివాదాలకు కూడా నేను చాలా దూరంగా ఉంటాను. వివాదాస్పద విషయాల్లో కూడా నేను చాలా ఆచితూచి మాట్లాడతాను తప్పితే ఎక్కువగా ప్రెస్ కూడా వెళ్ళే అవకాశాలు అలవాటు కూడా నాకు లేదు. ఒకవేళ ఏదైనా అసంతృప్తి లాంటి ఏదైనా ఉన్నా కూడా నా మనసులోనే ఉంటుంది తప్పితే బాహాటంగా పేపర్లకు ఎక్కడం, టీవీలకు ఎక్కడం కూడా అలవాట్లేదు. నాకు తెలిసిందల్లా నా యొక్క అధినేత నిర్ణయాన్ని శిరోధార్యంగా శిరసావహించడం తప్పితే నాకు రెండో విషయాలు తెలియదు. నిర్ణయం అనేది నేను పోటీ చేయాలా లేదా, ఒకవేళ పోటీ చేస్తే ఎక్కడ చేయాలి లేదా అనేది పూర్తిగా అధిష్టాన నిర్ణయం కాదు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నిర్ణయం. వారి నిర్ణయానికి ఎప్పుడూ కూడా నేను కట్టుబడే ఉండే ఒక క్రమశిక్షణగా ఒక జన సైనికుడు నేను. అలాగే ఒక ఇన్ కేస్ ఈ పొత్తులో భాగంగా టికెట్ ఇచ్చినా నేను ఒక బాధ్యతగా పనిచేస్తాను. అలాగే టికెట్ ఇవ్వలేని పరిస్థితుల్లో ఏదైనా ఉన్నా కూడా దానికి నేను పూర్తిగా సహకరిస్తూ పార్టీ నిర్ణయానికి సహకరిస్తూ వారి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని నేను శిరస వహిస్తూ ఈ రాబోయే 2024 ఎలక్షన్స్లో నాకు ఏదైతే బాధ్యత చెప్పారో పలానా పలానా నియోజకవర్గం, నేనైతే ఆచంట నియోజకవర్గం ఇన్ఛార్జ్గా ఉన్నాను కాబట్టి నా ఫస్ట్ ప్రయారిటీ ఆచంట నియోజకవర్గంలో పితాని సత్యనారాయణ గారి యొక్క గెలుపు. అది కాకుండా ఏదైనా అడిషనల్గా కళ్యాణ్ సార్ ఏదైనా బాధ్యతలు అప్పచెప్పినట్లయితే ఆ బాధ్యతలు సంపూర్ణంగా మనస్ఫూర్తిగా నిర్వహించడానికి ఎప్పుడు కూడా నేను సిద్ధంగా ఉంటానని చెప్పేసి నేను పార్టీ ఒక పిఎస్సి మెంబర్గా అలాగే ఒక క్రమశిక్షణ గల సైనికుడిగా నేను తెలియజేసుకుంటున్నాను.
కానీ మీరు మీ అధినాయకుడి మాటకి కట్టుబడి ఉంటానంటున్నారు. కానీ మిమ్మల్ని ఒక ఎమ్మెల్యేగా చూడాలని నియోజకవర్గంలో, ఆచంట నియోజకవర్గంలో జన సైనికుల యొక్క కోరిక. మరి మీరు వాళ్ళ కోరికను కూడా పట్టించుకోవాలి కదా.
కోరికలు ఉండటం అనేది సహజం అండి. ఎందుకంటే నాకు ఉంటుంది, ఎమ్మెల్యే అవ్వాలి, ఎమ్మెల్యేగా ఉంటూ ఒక ప్రజాసేవ చేయాలి. ఈరోజు ఒక పిఎస్సి మెంబర్ గానో, ఒక ఇన్ఛార్జ్ గానో, లేకపోతే ఇంకో దాంట్లో కంటా కూడా ఇంకా శాసనసభలో చట్టసభలో ఉంటే ఇంకా మన ప్రజలకు ఇంకా ఏదైనా చేయగలం అనేటువంటి ఆలోచన నాకు ఉంటాయి. కానీ అవకాశాలు కూడా చూసుకోవాలి. అవకాశాలు కూడా దానికి కలిసి రావాలి, అదృష్టం కలిసి రావాలి. అన్నీ కలిసి వస్తే ప్రజలు కోరుకునే విధంగా భగవంతుడు అనుకూలిస్తే చట్టసభలోకి వెళ్ళటానికి ఖచ్చితంగా నేను ప్రయత్నం చేస్తాను. అలాగని నాకు ఈ కోరిక ఉంది కదా అని చెప్పి కళ్యాణ్ సార్ మీద అయితే నేను ఒత్తిడి పెట్టను, పార్టీ మీద ఒత్తిడి పెట్టను. నాకు ఇస్తేనే కానీ కుదరదన్న విషయం అయితే నా దగ్గర నుంచి, నా మాట అయితే నా దగ్గర నుంచి ఏనాడు రాదు. ఇస్తే వారి నిర్ణయమే శిరోధార్యం. లేకపోయినా ఒక ఎమ్మెల్యే ఎంతవరకు చేయగలరో, ఒక ఎమ్మెల్సీ ఎంతవరకు చేయగలరో అంతకంటే ఎక్కువగా నేను ప్రజల సేవ చేయడానికి ఎప్పుడు కూడా ప్రజలకి, పార్టీ కార్యకర్తలకి కూడా సంపూర్ణంగా అందుబాటులో ఉండే వ్యక్తిని.
మీరు ఆచంట నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఉన్నారు. నియోజకవర్గంలో ఎలా ఉంది జనసేన గ్రాఫ్?
పార్టీ గ్రాఫ్ చాలా బాగా పెరిగిందండి. నేను ఇప్పుడు పితాని సత్యనారాయణ గారితో కలిసి ఈ పాదయాత్ర చేస్తున్నాం. పాదయాత్రలో అనూహ్యంగా రోజు రోజుకి రోజు రోజుకి కూడా ఈ పార్టీ గ్రాఫ్ చూస్తుంటే తెలుగుదేశం పార్టీతో సమానంగా జనసేన పార్టీకి ప్రజల్లో అపూర్వమైన ఆదరణ కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రెష్ క్యాండిడేట్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలు, ఆయన సమాజం పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతలు, ఎటువంటి అవినీతి మరకలైనటువంటి వ్యక్తిగా ఆయన్ని ప్రజలు ఈ రాష్ట్రంలో ఒక అత్యున్నతమైన స్థానంలో వారిని చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. దానికి క్లియర్ కట్గా ప్రజల నుంచి ఆమోదం లభిస్తుంది. ఏంటంటే మేము వెళ్ళిన ప్రతి చోట కూడా జనసేన జెండా చూసి, జనసేన జెండాలు తెలుగుదేశం జెండాలు ఉన్న జనసేన జెండా చూసి వాళ్ళు ఉన్నటువంటి ఆ ఫేస్లో ఒక ఆనందం కనిపిస్తుంది. జనసేన అనేది, జనసేన నుంచి మేము కూడా జనసేన నుంచి వచ్చామండి, మేము జనసేన తెలుగుదేశం రెండు కలిసి పోటీ చేస్తున్నారు, ఇక్కడ జనసేన నుంచి వచ్చామని దానికి ఆ ప్రజల్లో చూస్తున్న ఆనందం, ఉత్సాహం చూస్తుంటే జనసేన గ్రాఫ్ బాగా పెరిగింది. అన్ని చోట్ల, ఒక ఆచంటనే కదా, అన్ని చోట్ల కూడా స్టేట్లో యూనిఫామ్గా అన్ని చోట్ల కూడా పవన్ కళ్యాణ్ గారి మీద కనిపిస్తున్నటువంటి ఒక ఈ పాజిటివ్ థింకింగ్ ప్రజల్లో కనిపిస్తుంది. అది ఆచంటలో నేను బాగా తిరుగుతున్నాను కాబట్టి నాకు అది బాగా తెలుస్తుంది అక్కడ ఆచంటలో కూడా.
జనసేనలోకి వలసలు ప్రారంభమయ్యాయి. ఇంకా ముందు ముందు ఇంకా ఎవరు చేరబోతున్నారు? మీకు ఎవరైనా టచ్లో ఉన్నారా? మీకు ఫోన్లు చేసి మేము పార్టీలో జాయిన్ అవుతామని ఎవరైనా చెప్పే నాయకులు ఎవరైనా మీతో టచ్లో ఉన్నారా?
అంటే యాక్చువల్గా పెద్ద స్థాయి నాయకులు అయితే మా వరకు రారండి. పెద్ద స్థాయి నాయకులు అయితే చాలా ఎంపీ స్టేచర్ ఉన్న వ్యక్తులు కానీ, ఎమ్మెల్యే స్టేచర్ ఉన్న వ్యక్తులు కానీ అందరూ కూడా డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుని వారిని కలుస్తారు. చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు కదా, ప్రతిరోజు కూడా చాలా పెద్ద పెద్ద నాయకులు, ఆవిడ కొణతాల రామకృష్ణ గారు కానివ్వండి, బాలశౌరి గారు కానివ్వండి, అలాగే చాలా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా పార్టీలోకి ఈ మధ్యకాలంలో చూస్తుంటే అంటే ఇంకా పూర్తిగా గేట్లు ఎత్తేసిన పరిస్థితి కనపట్ల పార్టీలో. కళ్యాణ్ గారు ఏం ఆలోచించినా క్వాలిటీ గల వ్యక్తులే. ఇవాళ కొణతాల రామకృష్ణ గారిని చూసుకోండి, చాలా క్వాలిటీ గల వ్యక్తి. అలా బాలశౌరి గారు చూసుకోండి, క్వాలిటీ గల, అంటే ఎటువంటి అవినీతి ఆరోపణలు కానీ లేకపోతే రౌడీజాలు కానీ ఇటువంటి ఏమీ లేని చరిత్ర, మంచి చరిత్ర ఉన్న వ్యక్తుల్ని మాత్రమే వారు పార్టీలోకి తీసుకుంటున్నారు తప్పితే ఎవరిని పడితే వాళ్ళని పార్టీలో తీసుకునే పరిస్థితి అయితే కళ్యాణ్ గారికి అసలు అటువంటి ఆలోచన కూడా లేదు.
అంటే క్వాలిటీ చూస్తున్నారంటారా?
పూర్తి క్వాలిటీ చూస్తున్నారండి, పూర్తి క్వాలిటీ. క్వాలిటీ పరంగా లేకపోతే ఈ పాటికి వైఎస్ఆర్సీపీ మొత్తం ఈ పాటి పార్టీ క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉంది. నిజంగా కళ్యాణ్ గారు ఓపెన్ చేసి ఉంటే ఎవరు పడితే వాళ్ళని వచ్చేసి తీసుకునే పరిస్థితి ఉంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి. ఎవరిని కూడా ఆ రకంగా క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకోవడానికి మాత్రమే కళ్యాణ్ గారు సుముఖత వ్యక్తం చేస్తున్నారు.
నర్సాపురం పార్లమెంట్ చూసుకుంటే ఇప్పటికీ 17 సార్లు ఎన్నికలు జరిగితే 15 సార్లు క్షత్రియ సామాజిక వర్గానికి వారు గెలిచారు. 2 సార్లు మీ నాన్నగారు జోగయ్య గారు, కొత్తవలస సుబ్బారాయుడు కాపు సామాజిక వర్గానికి చెందిన వారు గెలిచారు, ఏ పార్టీ అయినా కానీ. ఇప్పుడు ప్రస్తుతం వైసీపీకి సంబంధించి రాత్రి విడుదలైన లిస్టులో గూడూరు ఉమాబాల భీమవరానికి చెందిన శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మహిళా నాయకురాలు నియమించారు. అంటే నిజంగానే సామాజిక సమీకరణాలకి పెద్దపీట వేస్తున్నట్టు భావించవచ్చా వైసీపీ?
ఇక్కడ ఈక్వేషన్స్ చూస్తే అండి, ఇక్కడ గతంలో తమ్మయ్య గారు కూడా ప్రజారాజ్యం పార్టీలో తమ్మయ్య గారు కూడా గతంలో పోటీ చేసి ఎంపీగా పోటీ చేసి ఇక్కడ చాలా తేడాలో ఓడిపోయారు ఆయన. నిజంగా గెలిచే చోట్ల ఎక్కడైతే శెట్టిబలిజ కమ్యూనిటీ గెలిచే అవకాశం ఉందో అటువంటి చోట్ల శెట్టిబలిజ కమ్యూనిటీకి ఇవ్వకుండా గెలిచే అవకాశం లేని నరసాపురం ప్రాంతాన్ని లో శెట్టిబలిజ నాయకులు గూడూరు ఉమాబాల గారికి టికెట్ ఇవ్వటం అంటే అది ఖచ్చితంగా బీసీలకి నేను న్యాయం చేశానని నేను అనుకోవట్లా, ఎవరో దొరక వారిని బలిపశువు చేశారని నేను భావిస్తున్నాను. గూడూరు ఉమాబాల గారు ఆవిడ చదువుకున్న ఆవిడ, ఎడ్యుకేటెడ్ ఆవిడ, గతంలో కూడా ఆవిడ మాకు పరిచయం ఉన్న వ్యక్తి. అటువంటి మంచి వ్యక్తులు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ట్రాప్లో పడి రాజకీయంగా నష్టపోయే పరిస్థితి ఉందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు కానీ లేకపోతే వేరే ఏ క్యాండిడేట్ని ఇక్కడ పెట్టినా కూడా ఖచ్చితంగా 1,00,000 ఓట్ల మెజార్టీతోటి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి 1,00,000 ఓట్లు పైబడి మెజార్టీతో నెగ్గే అవకాశం ఉంది. ఇక్కడ
అంటే ఇప్పుడు వైసీపీకి సంబంధించి సిద్ధం సభలు కూడా నిర్వహిస్తున్నారు, పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు కార్యకర్తలు తరలి పెడుతున్నారు. ఈ సిద్ధం సభ వల్ల మీకు ఏమైనా మైనస్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా ఈరోజు ఏలూరులో?
ఏమీ లేదండి, ఇటువంటి సభలు అనేక రకాల సిద్ధమైనందుకు ఒక క్యాప్షన్ పెట్టారు. ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్షన్స్లో అనేక సమావేశాలు గతంలో జరిగిన విషయం మీకు తెలుసు కదా. కుర్చీలు బాగా అటెండ్ అయ్యి ఆ మీటింగ్లకి, జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్లకు కానీ, స్థానిక నాయకులు మంత్రుల ఆధ్వర్యంలో పెట్టే మీటింగ్లు కానీ, కుర్చీలు మనుషుల కంటే కుర్చీలు ఎక్కువ అటెండ్ అయిన సందర్భాలు అయితే మీకు మనందరూ చూసాం కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పెట్టిన సిద్ధం ఒక వైజాగ్లో ఎక్కడో భీమిలో ఎక్కడో సంథింగ్ ఎక్కడో ఒక పెట్టినట్టున్నారు, ఫస్ట్ స్టార్ట్ చేసినట్టున్నారు. దాని మీద రియాక్షన్ ఏంటో కూడా ఎలా ఉందో చూసాం మనం. అక్కడ ప్రజల్లో కూడా ఏమి డబ్బు ఇచ్చి తీసుకొచ్చిన జనం తప్పితే స్వతహాగా సహజంగా వచ్చినటువంటి క్రౌడ్ అయితే కాదు అది. కేవలం చీఫ్ మినిస్టర్ గారి ప్రోగ్రాం కాబట్టి డబ్బులతోటి ఆ సభలను మేనేజ్ చేస్తున్నారు తప్పితే ప్రజలు పూర్తిగా తెలుసుకున్నారు. ఈ 400 సంవత్సరాల్లో వారు పడ్డటువంటి బాధలు, నవరత్నాల పేరు మీద ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసి వాటిని నమ్మించి, ప్రజలను నమ్మించి ఆ నవరత్నాలు కూడా కరెక్ట్గా ఏ రకంగా కూడా అది సంపూర్ణంగా అమలు కాకుండా కేవలం సంక్షేమం మీదే వారు దృష్టి పెట్టి అభివృద్ధిని పూర్తిగా విస్మరించినటువంటి ఈ ప్రభుత్వం, అలాగే బీసీలని ఎస్సీలని పూర్తిగా నమ్మించి మోసం చేసి వాళ్ళని ఏ రకంగా ఎలక్షన్స్కి వాడుకున్న తర్వాత ఏ రకంగా కూడా వారికి న్యాయం చేయండి, ఈ ప్రభుత్వంలో సరైన న్యాయపరమైనటువంటి వాటాను దక్కనివ్వకుండా చేసినటువంటి విధానాల వల్ల కానీ ఈరోజు ఎస్సీస్ బీసీలు కూడా సంపూర్ణంగా వైఎస్ఆర్సీపీకి దూరమైనటువంటి పరిస్థితి. నిజంగా వారు ఈ నవరత్నాలు కూడా ఎటువంటి అక్రమాలు అన్యాయం లేకుండా అమలు చేసిన తీరు నిజంగా కరెక్టే అయ్యుంటే ఈరోజు ఇటువంటి సభలు పెట్టవలసిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో కూర్చుని ఒక్క ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేస్తే ఆయనకి 175కి 175 వచ్చే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు 175లో ఈ చివరి 5 పోయి ఈ 17 కూడా వచ్చే పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. నిజంగా నేను చెప్తున్నాను, ఈరోజు క్యాండిడేట్లు దొరకని పరిస్థితి అండి. ఎమ్మెల్యే క్యాండిడేట్లు కానీ ఎంపీ క్యాండిడేట్లు కానీ దొరకని పరిస్థితి. ఉన్న చోట నిలబడి దమ్ము ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్కు కూడా లేదు, ఎమ్మెల్యేకు కూడా లేదు. ఈరోజు పక్క పక్క నియోజకవర్గ ఇక్కడ అక్కడ, అక్కడ ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసి వేరే కొత్త క్యాండిడేట్లు ఎవరు దొరక ఉన్న వాళ్ళని అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ట్రాన్స్ఫర్లు చేసి ఏదో రకంగా మళ్ళీ ఎలక్షన్కి వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. ఈ పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ ఇటువంటి క్యాప్షన్స్ సిద్ధం అని ఇంకోటి ఎన్ని మీటింగ్లు పెట్టినా కూడా అది సిద్ధం దేనికంటే 2024 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధం అనే దానికి మాత్రం
అలా కాదు కాకుండా మీరు సిద్ధమా అని అంటున్నారు. అంటే మీరు జనసేన టిడిపి సిద్ధమా వాళ్ళతో వాళ్ళని ఢీకొట్టడానికని?
మేము ఎప్పుడో సిద్ధంగా ఉన్నామండి, సంసిద్ధంగా ఉన్నాం, ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నాం వాళ్ళని. వైఎస్ఆర్సీపీని జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఫైనల్గా ఒకటే చెప్తున్నారు, ఎన్ని సీట్లు మీరు అడుగుతున్నారు అసలు జనసేనకు సంబంధించి? చాలా వరకు కూడా చివరికి చంద్రబాబు నాయుడు 20 నుంచి దాదాపు 15 నుంచి 20 సీట్లు మాత్రమే జనసేనకి ఇస్తారు లాస్ట్కి అని అంటున్నారు.
అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారం అండి అది.
ఎన్ని సీట్లు ఇవ్వాలి, ఎక్కడెక్కడ అభ్యర్థులు ఉన్నారు అనేది, సరైన అభ్యర్థులు ఎక్కడెక్కడైతే ఉన్నారో మాకు అన్ని సీట్లు కూడా మేము తీసుకుంటాం. మా న్యాయపరమైనటువంటి పొత్తులో న్యాయపరమైనటువంటి వాటా మాకు దక్కుతుంది. మా గౌరవప్రదమైనటువంటి సీట్లు మేము దక్కించుకుంటాం. ఈ సీట్లు ఎన్ని తీసుకుంటాం అనేది పూర్తిగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారి యొక్క నిర్ణయం. వారి నిర్ణయం ప్రకారమే అన్నీ జరుగుతాయి.
తాను పోటీపై పూర్తి క్లారిటీ ఇచ్చేశారు ఆచంట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మరియు పార్టీ పిఎస్సి సభ్యులు చేగొండి సూర్యప్రకాష్. పవన్ కళ్యాణ్ ఆదేశిస్తే పోటీకి నేను సిద్ధం, కానీ నేను ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్కి సంబంధించి లైన్ అనేది దాటను. పార్టీలో క్రమశిక్షణ గల నాయకుడిగా నేను ఎదిగాను. దాదాపు నేను ఏ పార్టీలో ఉన్నా కానీ పూర్తి స్థాయిలో వివాదాలకు దూరంగా ఉంటూ పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి ఉంటూ ఉన్నాను. ప్రస్తుతం జనసేనలో కూడా అదే చేస్తున్నాను. గతంలో పొత్తు లేకపోవడంతో ఆచంట సీటు ఆశించాను, కానీ ప్రస్తుతం టీడీపీ జనసేన పొత్తులో భాగంగా అక్కడ మాజీ మంత్రి ప్రస్తుత టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు పితాని సత్యనారాయణ సీటు అక్కడ మ్యాక్సిమం కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాకపోతే తాను కార్యకర్తలు, అభిమానులు తనని ఎమ్మెల్యేగా చూడాలని కోరిక ఉన్నప్పటికీ కూడా అది త్వరలోనే నెరవేరుతుంది. దాదాపుగా కూడా తాను చట్టసభలకి ఇప్పుడు కాకపోయినా తాను ఎప్పుడైనా వెళ్ళే అవకాశం ఉందని కూడా చేగొండి సూర్యప్రకాష్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో మనోజ్, rtv పాలకొల్లు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.